Hello friends, welcome back to our channel. దేశీయ ఆటోమొబైల్ కంపెనీ మహీంద్రా భారత్ మార్కెట్లోని తన 2024 updated Mahindra XUV 700 car ఆవిష్కరించింది. దీని ధర 13.99 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. 2024 మహీంద్రా XUV 700 కారులో ఎక్స్టీరియర్, ఇంటీరియర్ అప్డేట్స్ అన్ని న్యూ నాపోలీ బ్లాక్ కలర్ ఆప్షన్లో ఉంటాయి. భారత్లోని అత్యధికంగా అమ్ముడవుతున్న ఎస్యూవీ కార్లలో మహీంద్రా XUV 700 ఒకటి. 2023లో ఈ కారులో 74,434 యూనిట్లు అమ్ముడు కాగా, 2021 ఆగస్టులో ఆవిష్కరించినప్పటి నుంచి 1.40 లక్షలకు పైగా కార్లు సేల్ అయ్యాయి. 2024 మహీంద్రా XUV 700 car bookings ప్రారంభమయ్యాయి. ఈ నెల 25 కల్లా డీలర్ల వద్దకు చేరుతాయి. కస్టమర్లకు వేగంగా డెలివరీ చేసేందుకు మహీంద్రా తన ఉత్పాదకత సామర్థ్యం పెంచేసింది. మహీంద్రా XUV 700 car కొత్తగా నాపోలీ బ్లాక్ కలర్ ఆప్షన్స్లో లభిస్తోంది. ఇది black roof rails, black grille with chrome accents, black alloy wheels ఉంటాయి. నపోలి బ్లాక్ రూఫ్తో పాటు ఆప్షనల్ డ్యూయల్ టోన్ కలర్ ఎంచుకోవచ్చు. AX7, AX7L వేరియంట్లలో dark chrome air vents, console ఉంటాయి. 24 Mahindra XUV AX7, AX7L వేరియంట్లలో captain సీట్లు ఆఫర్ చేస్తోంది. AX7L వేరియంట్లో ఫ్రంట్ వెంటిలేటెడ్ సీట్లు ఉంటాయి. మెమరీ ఫంక్షన్తో పాటు AX7Lలో Mahindra integrated outside rear view mirror జత చేశారు. 2024 మహీంద్రా XUV 700 car Adrenox suite 13 అదనపు ఫీచర్లు కలిగి ఉండటంతో పాటు మొత్తం 83 కనెక్టెడ్ కార్ ఫీచర్లు ఉంటాయి. వాటిలో firmware over the air capabilities, సర్వీసింగ్పై సమయానుకూలంగా అప్డేట్స్ ఇచ్చే ప్రోగ్నోసిస్ ఫీచర్, కాన్సీర్జ్ సర్వీస్ కోసం ఆస్క్ మహీంద్రా ఫీచర్లు ఉంటాయి. ఎస్యూవీలో టిల్ట్ ఆల్ లైట్స్ బటన్లు స్కాన్ చేయడానికి డ్రైవర్లను ఎం లెన్స్ ఫీచర్ అనుమతిస్తూ ఉంది. 2024 Mahindra XUV 700 car prognosis alerts, vehicle status, location based service, అలాగే safety, remote functions, third party apps, novelty connected ఫీచర్లు ఉంటాయి. ఈ ఫీచర్లు పనిచేయడానికి యాక్టివ్ అడ్రోనాక్స్ సబ్స్క్రిప్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. 2024 Mahindra XUV 700 car engine 2.0 litre petrol, 2.2 litre diesel engine ఆప్షన్స్తో వస్తోంది. పెట్రోల్ ఇంజిన్ 200 BHP విద్యుత్, డీజిల్ ఇంజిన్ 155 BHP లేదా 185 BHP power అందిస్తోంది. 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ లేదా 6 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్స్లో వస్తోంది. AWD transmission ఆప్షన్స్లో కూడా లభిస్తోంది. ప్రస్తుతం కొద్ది రోజులుగా దేశీయ మార్కెట్లో ప్రయాణికుల వాహన విక్రయాలు భారీగా పడిపోయాయి. దీంతో దసరా, దీపావళి సందర్భంగా చాలా కంపెనీలు భారీ ఆఫర్లు ప్రకటించాయి. ధరలు భారీగా తగ్గించాయి. దీంతో సేల్స్ పెరిగినప్పటికీ అనుకున్నంత స్పందన రాలేదు. దీంతో ఈ నవంబర్ నెలలోనే పలు కంపెనీలు తమ కార్లపై ఆఫర్లను కొనసాగిస్తున్నాయి. మీరు ప్రస్తుతం మంచి కారు కొనుగోలు చేసే ఆలోచనలో ఉంటే ఇదే మీకు బెస్ట్ టైం అని చెప్పొచ్చు.
ఫ్రెండ్స్, ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.